Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకృతికి దగ్గరగా తీసిన వీడియో అండి. farmhouse దగ్గరికి వెళ్ళాను. అక్కడ ప్రొద్దుటే లేచి ఇలాగా వేడి నీళ్ళు తాగుతున్నానండి. నాకు కాఫీ టీలు తాగే అలవాటు లేదండి. ప్రొద్దుటే లేవగానే వేడి నీళ్ళు తాగుతాను. ఇలాగా అక్కడ ప్రకృతిలో ప్రొద్దుట లేచిన తర్వాత బయటకు వచ్చాక అవన్నీ కాసేపు అలా చూడబుద్ధి అవుతుందండి. అంటే ప్లెజెంట్గా అనిపిస్తుంది. కాసేపు అటు ఇటు తిరుగుతాను. అక్కడ ఏంటంటే గడ్డి అది బాగా పెరిగిపోయిందండి. మొక్కలు అవి విపరీతంగా అడ్డొచ్చేస్తున్నాయి. అవన్నీ కొమ్మలు అవి నరికి అవన్నీ శుభ్రం చేయిస్తున్నామండి. ఇలా అప్పుడప్పుడు చేయించుకోవాలండి. అంటే లాస్ట్ నేను చూపించాను కదండి వీడియోస్, ఆర్గానిక్గా పండించడానికి ట్రై చేస్తున్నాను. farmhouse దగ్గర కొన్ని వీడియోలు మీకు ఇదివరకు చూపించాను. కూరగాయలు అవి కూడా పండించాను కదండి. అక్కడ కొన్ని మొక్కలు అవి కూడా వేశాను. ఆ వీడియోలు మీరు ఇదివరకు చూసారు కదా, నేను హార్వెస్ట్ చేసినవి అవిని. అక్కడేనండి. మళ్ళీ మొక్కలు అవి పెట్టడానికి కూడా వచ్చానన్నమాట. అంటే farm హౌస్ను ఒకసారి తొలి ఏకాదశి కదండి, ఒకసారి క్లీన్ చేయించుకొని తర్వాత పిండి వంటలు అవి కూడా ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. పిండి వంటలు చేసుకున్న ఎంత వంట చేసినా కూడా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చేసుకుని తీసుకెళ్దాం అని వచ్చానండి. అలాగే దేవుణ్ణి కూడా శుభ్రం చేసుకుని ఇల్లు అది క్లీనింగ్ చేయించుకుందాం అని వచ్చాను. 11వ తారీఖున వచ్చానండి. వచ్చి ముందు ఆ రోజు మధ్యాహ్నం నుంచి వచ్చాము. మొత్తం అంతా కూడా ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నామండి. పేపర్లు అవి మార్చుకుని కిచెన్లో అవి అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాం. చాలా నీట్గానే ఉందండి, అయినా చేసుకున్నాం. ఇలా ఇలా అండి అన్నీ కూడా. అంటే ఇక్కడ కుండీలో నేను చిన్న శంఖం పూల మొక్క తీసుకొస్తే షెడ్ దగ్గర ఎలా పెరిగిందో చూడండి. ఆ విధంగా అండి. అసలు నేను వేసిన మొక్కలన్నీ కూడా, అంటే నేను అక్కడికి వెళ్ళినప్పుడు రకరకాల పువ్వులు కోసుకుని దేవుడికి పూజ చేసుకోవాలనుకున్నానండి. అవన్నీ కూడా బ్రతికినాయండి. చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఈ మధ్యకాలంలో నేను రాలేదండి, ఎప్పుడు మే నెల తర్వాత నుంచి కూడా నేను రాలేదు, మళ్ళీ ఇదే రావడం అండి. అంటే ఆర్గానిక్గా పండించడానికి నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే వేప చెట్లు ఉంటాయి కదండి, అక్కడ వేపల్ల ప్రొద్దుటే లేచి నేను వేపలతోనే మొహం కడుక్కుంటానండి ఇక్కడ. అందు గురించి అలాగ విరుచుకుంటున్నానండి. ఈవిడ చిన్నమ్మాయి గారండి, నాతో పాటు ఆవిడ కూడా వస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు. ఎందుకంటే నాకు తోడుగా ఉంటారండి. తర్వాత పిండి వంటలు కూడా మేము ఇద్దరం కలిసి చేసుకుంటాము. ఇలాగ వేప చెట్టు దగ్గర అవి కొమ్మలు విరిచండి. ఆ తర్వాత వాటిని 3 వాటి కింద ఇరుస్తున్నాను అనమాట బ్రష్ చేసుకోవడానికి. ఎంత హ్యాపీగా ఉంటుందోనండి అసలు. అక్కడ ఏది కూడా ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలని ఉండదు. మన అపార్ట్మెంట్లో ఉంటే ప్రతి దాని గురించి కూడా వేరే చోటకి వెళ్ళి తెచ్చుకోవాలి కదండి. కానీ ఇక్కడ మన చుట్టే ఉంటాయండి ఏం కావాలన్నా కూడా. ఆ బ్రష్ చేసుకోవడానికి ఒక బ్రష్, టంగ్ క్లీనరు ఇవి ఏం అవసరం లేదండి. ఆ వేపల్లో పెట్టుకుని అలా నవ్వులుతూ అలాగా చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిదండి. అలాగే ఏ బ్రష్ కూడా పేస్ట్ కూడా అవసరం లేదు, నోట్లో పెట్టిన అవసరం లేదు. అంత హ్యాపీగా అనిపిస్తుందండి. ఈవిడ టీ తాగుతున్నారు. అలాగే అక్కడ పచ్చిమిరకాయలు అవి ఆవిడ ఒలుస్తున్నారండి.
అంటే మేము కారపూస అలాగే కజ్జికాయలు ఇవన్నీ చేయడానికి ఈరోజు అయితే అవి చేయడానికి డిసైడ్ అయ్యాము. ముందుగా ప్రొద్దుట లేచి అంటే ముందు రోజు మొత్తం ఇల్లు క్లీనింగ్ అవన్నీ కూడా పెట్టేసుకున్నామండి. అలాగే మనుషులు కూడా పురమాయించాను. బయట మొత్తం గడ్డది కూడా బాగా పెరిగిపోయిందండి. ఆ గడ్డది క్లీన్ చేయడానికి అలాగే కొన్ని మొక్కలు కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఆ మొక్కలు అవి కూడా వేయడానికి ఈ విధంగా అయితే అలా పురమాయించుకున్నానండి. అందు గురించి వచ్చానమాట. అంటే తొలి ఏకాదశి ముందండి మన వాళ్ళు వంటలు అవి కూడా చేస్తారు కదండి. ఆ వంటలు అవి చేయడానికి అంటే ఏదైనా కూడా సొంతంగా చెయ్యాలి, కొనుక్కోవడం అనేది చాలా ఈజీ అండి. సొంతంగా చెయ్యాలి అని ఒక కాన్సెప్ట్ పెట్టుకుని అవి అలవాటు చేసుకోవాలి. పూర్వం మన పెద్దవాళ్ళు ఎలా చేశారో అలా చేయాలని ట్రై చేస్తున్నాను. కారపూసకి పచ్చిమిరకాయలు ఆవిడ ఒలుస్తున్నారండి, అదే తొడుములు తీస్తున్నారనమాట. ఆ విధంగా అంటే మేము కజ్జికాయలు, కారపూస, చక్కడాలు, అలాగే అరిసెలు అండి, కొబ్బరి బూరెలు ఇవన్నీ చేసాము. ఇవన్నీ ఎలా చేసాము ఏంటో చూపిస్తూ ఉంటానండి. ఇక్కడ చూడండి, మా తులసమ్మ లోపల నుంచి చూస్తుంటే భలే అనిపిస్తుందండి. అంటే లోపల మనకి దూరం నుంచి కూడా గదుల్లోంచి అలా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా కనిపిస్తుందండి. కిచెన్లోనే మాకు దేవుడు కూడా ఉంటాడండి. ఆ దేవుడిని కూడా ఈరోజు క్లీన్ చేయడం అది చూపిస్తాను. తర్వాత ఇక్కడ ఏంటంటే శనగపిండి అండి. పచ్చిశనగపప్పు కొని ఆడించి, అంటే శనగపిండి కూడా ఒరిజినల్ ఉంటుందో లేదో తెలియట్లేదండి, మొక్కజొన్న పిండి కూడా కలిపేస్తున్నారంట అందులో. అందు గురించి మిల్లు పట్టించానండి. అవి ఆవిడ జల్లిస్తున్నారనమాట. అంటే పచ్చిశనగపప్పు కొనుక్కునండి, మిల్లు పెట్టించి వచ్చి తెచ్చిన తర్వాత అవి అలాగా ఆవిడ జల్లిస్తున్నారు. తర్వాత నేను స్నానం చేస్తానండి. తలస్నానం చేసి ఇక్కడ బొట్టు పెట్టుకొని వచ్చేస్తున్నాను. అంటే ఈ దేవుడిని క్లీన్ చేయడానికి వస్తున్నాను. ఇక్కడ బెల్లం కూడా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మనకి ఈ కజ్జికాయలు చేయడానికి వేరుశనగ గుళ్ళు వేయించి, అలాగే గోధుమ నూక వేయించి, జీడిపప్పు కూడా వేయించుకున్నాం. ఎందుకంటే ఆ మిశ్రమం అందులో కలుపుతాం కదండి కొబ్బరిలోను. ఆ విధంగా చేయడానికి ఓ పక్క నుంచి ఆ పనులు ఈ పనులు అలా బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తున్నామండి. ఏంటంటే దేవుణ్ణి ఆ మొత్తం పనులన్నీ ముందు రోజు క్లీనింగ్లన్నీ అయిపోయినాయండి. కిచెన్ క్లీనింగ్ అన్నీ కూడా అయిపోయినాయి, లోపల గదులు బెడ్రూమ్లు అన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే దేవుణ్ణి క్లీన్ చేయడానికి అని వచ్చానన్నమాట అండి ఇక్కడికి ప్రొద్దుటే స్నానం చేసిన తర్వాత. ఆ తర్వాత ఏంటంటే దేవుణ్ణి అక్కడ పెట్టుకున్న తర్వాత ఇత్తడి సామాను ఉంటాయి కదండి, అవన్నీ కూడా క్లీన్ చేశాను. చింతపండు అలాగే మట్టి అండి. బయట ఎర్రమట్టి తీసుకొచ్చి చింతపండు పామండి, ఎర్రమట్టి తీసుకొచ్చి కొబ్బరి పీచులు కూడా, కొబ్బరి చెట్లు కూడా అక్కడే ఉంటాయండి. మనకి దేవుడికి కొబ్బరికాయలు కావాలంటే వేరే చోటుకి వెళ్ళిన అవసరం లేదు, కొబ్బరికాయ ఒలుచుకుని కొట్టేసుకోవడమేనండి. అలాగే పువ్వులు కావాలంటే ఎన్ని పువ్వులోనండి అసలు చుట్టూ ఎన్ని ఉన్నాయో, ఎంత హ్యాపీగా అనిపించిందోనండి అసలు ఆ మొక్కలు. అంటే లాస్ట్ ఇయర్ మొత్తం అన్నీ వేసానండి ఆ మొక్కలు నేను. అవి ఇప్పుడు చక్కగా బ్రతికి అలా పువ్వులు ఇస్తుంటే అసలు ఆ హ్యాపీనెస్ మాటల్లో అసలు చెప్పలేమండి, వర్ణించలేము. అక్కడ ఉన్నప్పుడు కూడా చాలా ఆక్సిజన్ అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చుట్టూ నేచరు, మనకి ఏది కావాలంటే అది, పప్పులోకి మామిడికాయ కావాలంటే మామిడికాయ పైన ఉంటుందండి. అలాగే ఇప్పుడు నేను అవన్నీ కూడా పండిస్తున్నాను కదండి.
లాస్ట్ ఇయర్ అలాగే అలా కోసుకుని అక్కడే వంట చేసుకునేవాళ్ళం. చాలా హ్యాపీగా అనిపించేది. చింతపండు అండి ఇది, అలాగే కొబ్బరి పీచు. ఈ అక్కడ మట్టి తీసుకొచ్చి అవన్నీ అలాగా తోముతున్నానండి. అంటే అక్కడ దేవుడి దగ్గర అన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ మనం అపార్ట్మెంట్లో ఉంటే ఏదో బందీలు అయిపోయినట్టు ఉంటుందండి. అక్కడ ప్రొద్దుటే లేచి కాసేపు అలా తిరిగి అసలు ఆరోగ్యం అక్కడే మంచి ఆరోగ్యం అనిపిస్తుందండి. ఆక్సిజన్, మంచి ఆక్సిజన్ పీల్చుకుంటాం కదా, తెలియని ఒక ఉత్సాహం, ఒక ఆనందం వస్తుందండి అక్కడికి వెళ్ళినప్పుడు. ఆ పచ్చని మొక్కలు, రకరకాల మొక్కలు మనం వేసినవి, అరటి పిలకలు నేను షార్ట్ పెట్టాను కదండి. అరటి పిలకలు తీసుకొచ్చి ఇలాగ నాటండి, అవే పెరుగుతూ ఉంటాయని. అసలు 10 అరటి పిలకలు వేసానండి లాస్ట్ ఇయర్. అన్నీ కూడా బ్రతికినాయి, పెద్ద అయినాయి. అసలు అవన్నీ చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందోనండి. అరటి ఆకులు అవన్నీ కూడా, అవన్నీ చూపిస్తానండి వీడియోలో. ఇందులో చాలా పెద్ద వీడియో అయిపోద్ది ఇందులోనే చూపించాలంటే. నా పిండి వంటలు అక్కడ farmhouse దగ్గర ఏం చేసాం అన్నీ ఇలాగ ముందు కడిగేసిన తర్వాత అవన్నీ కూడా గుడ్డతో తుడిచేసుకుంటున్నానండి. అంటే ఒక క్లాత్తో తుడుచుకోకపోతే ఏమవుతుందంటేనండి, డాగులు డాగుల కింద అలాగే ఉండిపోద్ది. అందు గురించి ఆ పనులన్నీ కూడా అలా చేసుకుంటున్నానండి. ఏదేమైనా కూడా నేచర్లో ఆనందించడం అనేది మొదలు పెడితే అసలు ఆనందానికి అవధులు ఉండవండి. మంచి హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి. పచ్చని మొక్కల్ని మనం అలా చూసినప్పుడు వచ్చే ఆనందం మాటల్లో చెప్పలేమండి. ఆ విధంగా ఉంటుందన్నమాట. అలాగే నేను కొన్ని మొక్కలు కూడా ఇక్కడ నాటించానండి. ఎందుకంటే వర్షాకాలం కదండి, ఇక్కడ పచ్చిమిరపకాయ మొక్కలు, టమాటా మొక్కలు అవన్నీ కూడా వేశాను. మీకు తెలుసు కదండి, ఫస్ట్ నేను దేవుణ్ణి పెట్టేటప్పుడు పసుపు కుంకుమ కూడా ఇలాగా మనకి పద్మం ముగ్గులా వేసి పెడతానండి. ఎందుకంటే చీమలు కూడా రావు. మీకు ఇది వరకు వీడియోలో చెప్పాను కదండి. తర్వాత దేవుణ్ణికి కూడా బొట్లు అవి పెట్టేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. కిచెన్లో ఒక పక్కనే ఉంటాడండి వెంకటేశ్వర స్వామి అండి, చాలా బాగుంటాడు ఈయన. అది కూడా అందులో పెట్టుకున్నాను అనమాట నేను. ఈ విధంగా అయితే దీపం అది పెట్టుకొని దేవునికి దీపం పెట్టేసి ఆ తర్వాత పువ్వులు అవి కోసి తెచ్చుకుని అవన్నీ చేసుకునండి. తర్వాత వంట పని మొదలు పెట్టామన్నమాట అండి. ఈరోజు ఏంటంటే కజ్జికాయలు, అలాగే చక్కడాలండి, కారపూస 3 కూడా ఈరోజు చేసాం. తర్వాత రోజు అండి అరిసెలు, కొబ్బరి బూరెలు, మొక్కలు నాటించడం అవన్నీ కూడా తర్వాత రోజు ఉన్నాయి. ఎంత చిన్నగా తీద్దామన్నా చాలా పెద్ద వీడియో అయిపోయేలా ఉందండి, అందుకే ఇంకా ఇందులో చూపించట్లేదు. నేను కోసుకున్న అంటే నేను వేసిన మొక్కల నుంచి పువ్వులు ఎలా కోసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే తొలి ఏకాదశి ముందు 12వ తారీఖునండి ఈ వీడియో నేను తీసింది.